మెదడుకు వచ్చే ఇన్ఫెక్షన్స్ మనం న్యూరో ఇన్ఫెక్షన్స్ అంటాం, అంటే సిఎన్ఎస్ ఇన్ఫెక్షన్స్. ఓకే, దాన్ని తెలుగులో మెదడు వాపు వ్యాధి అని కూడా అంటాం. సో దీనికి మూడు రకాల, నాలుగు రకాలు ఉన్నాయండి. ఒకటి ఏంటంటే first bacterial meningitis. Okay, bacterial meningitis అంటే మనం కొన్ని రకాల బ్యాక్టీరియల్ నుంచి మెదడు చుట్టూ ఉన్నటువంటి లేయర్స్ అని ఉంటాయి. సో అవి ఎఫెక్ట్ అయినప్పుడు మనం బ్యాక్టీరియల్ మెనింజైటిస్ అంటాం. కొన్నిసార్లు ఏంటంటే వైరల్ మెనింజైటిస్, వైరసెస్ నుంచి మెనింజెస్ ఎఫెక్ట్ అయితే మనం వైరల్ మెనింజైటిస్ అంటాం. తర్వాత వైరల్ ఎన్సెఫలైటిస్ లేకపోతే ఎన్సెఫలైటిస్ అంటాం. ఎన్సెఫలైటిస్ అంటే బ్రెయిన్ ఇన్వాల్వ్మెంట్ ఉంటే మనం ఎన్సెఫలైటిస్ అంటాం. దాని లేయర్ చుట్టూ ఇన్వాల్వ్మెంట్ ఉంటే, ఇన్ఫ్లమేషన్ ఉంటే దాన్ని మనం మెనింజైటిస్ అంటాం. సో దీనికి ఏదైనా పయోజెనిక్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కారణం కావచ్చు, తర్వాత వైరల్ ఇన్ఫెక్షన్స్ కారణం కావచ్చు, తర్వాత ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కారణం కావచ్చు, తర్వాత ట్యూబర్కులస్ ఇన్ఫెక్షన్ కారణం కావచ్చు. ఈ నాలుగిటిని వాటిలో మనం ఏదైనా మెనింజైటిస్ చూడొచ్చు, తర్వాత ఎన్సెఫలైటిస్ చూడొచ్చు, తర్వాత మెనింగో ఎన్సెఫలైటిస్. కొన్నిసార్లు బ్రెయిన్ ఇన్వాల్వ్మెంట్ అవుతుంది, తర్వాత దాని లోపల దాని చుట్టూ ఉన్నటువంటి లేయర్ మెనింజెస్ కూడా ఇన్వాల్వ్ అవుతుంది, అప్పుడు దాన్ని మెనింగో ఎన్సెఫలైటిస్ అంటాం. ఇట్లా. సో దానికి వచ్చినప్పుడు ఫస్ట్ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి? ఏ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు కూడా ఫస్ట్ ఫీవర్తోనే ప్రజెంట్ అవుతుంది.